హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన. ఈరోజు వీడియోలో అయితే jonna atukulatho upmaa అయితే చేసి చూపించానండి. చాలా బాగా చేశాను, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే జొన్నలు మనకి ఎంతో హెల్దీ కదండి. అలాగా ఉప్మా అనేది చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మనం ఎప్పుడు అటుకులు పాలల్లో వేసుకునేది కాకుండా ఉప్మా కూడా చేసుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం జొన్న అటుకులు ఉప్మా కోసం అయితే మెయిన్గా మనం తయారు చేస్తున్నాం కాబట్టి అటుకులు కావాలండి. ఇగోండి జొన్న అటుకులు అంటే ఇట్లా ఉంటాయి, పెద్ద పెద్దగా చూసారా? ఇగోండి పెద్దగా ఉంటాయి, బాగా గలగల అంటూ ఉంటాయండి. ఇవైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. దీంతో అయితే నేను మనకి హెల్త్కి చాలా మంచిది కాబట్టి జొన్నలతో నేనైతే ఉప్మా చేస్తున్నానండి. దానికోసం స్టవ్ మీద అయితే ఇదిగోండి, దీనికోసం నేను వేరుశనగపప్పు తీసుకున్నాను రెండు స్పూన్లు, ఒక పెద్ద ఆనియన్, ఒక సగం నిమ్మ చెక్క, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, మనకి మెయిన్ ఆయిల్. మనం జొన్న అటుకుల ఉప్మా కోసం అయితే నేను ఒక బాణలు పెట్టేసుకున్నానండి. స్టవ్ అంటించుకొని దాంట్లో మనం ఒక ఒక రెండు స్పూన్లు సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. వేసుకొని మనం ఆయిల్ హీట్ ఎక్కిందండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసానండి. అవి కొద్దిగా చిటపటానిన తర్వాత వేరుశనగపప్పు వేసుకుంటున్నానండి. వేరుశనగపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాం. సిమ్లో పెట్టుకోండి. మనం వేరుశనగపప్పు అనేది దోరగా వేయించుకున్నామంటే మనం తినేటప్పుడు ఉప్మా అనేది పంటి కింద పడుతూ చాలా బాగుంటుందండి. ఈ జొన్న అటుకులు చాలా బాగుంటుందండి ఉప్మా. మనం మార్నింగ్ టిఫిన్ లాగానే చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగానే తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు.
హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి జొన్న అటుకులతో.
రాగటుకులు ఉంటాయి, సారీ రాగటుకులు ఉంటాయి, జొన్న అటుకులు ఉంటాయి. ఇప్పుడైతే నేను జొన్న అటుకులు తెచ్చింది, రాగటుకులు కూడా ఉంటాయండి, వాటితో కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం వేగింది కదా వేరుశనగపప్పు అనేది దోరగా వేగింది చూడండి, వేగింది కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఒక ఎండు ఒక పచ్చిమిరపకాయ, ఒక ఎండుమిరపకాయ వేస్తున్నామండి. కరివేపాకు, ఆనియన్ ఆనియన్ దీంట్లో వేసేసుకొని ఆనియన్ కొద్దిగా మెత్తపడే వరకు వేయించుకోవాలండి. కొంచెం మెత్తపడాలి. కొంచెం మనం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం అనుకోండి, కొంచెం తొందరగా మగ్గిపోతుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి కొంచెం వేసుకుంటున్నాను. మనం అటుకులు కావాలంటే మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం అండి. చూసుకొని మనం రోజు తినాల్సిన అవసరం, వారానికి ఒక్కసారైనా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీ, పిల్లలకు కూడా కొత్తగా కనిపిస్తుంది, బాగుంటుందండి. ఎప్పుడు రెగ్యులర్గా తినే ఉప్మా కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, బాగుంటుంది.
చూడండి, మనకి కొద్దిగా వేగినాయి కదా ఆనియన్ అనేది. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక్కరంత ఎక్కువ అవసరం లేదు, కొంచెం మనకి కలర్ కోసం అంతే, ఎక్కువ అవసరం లేదు. అది వేసుకొని కలరు బాగుంటేనే కదండి చూడటానికి, తినడానికి బాగుంటుంది, అందుకని వేసాను. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగోండి అది అట్లా ఉంటుంది వేగుతూ. ఇప్పుడు మనం దీంట్లో అటుకులు దీంట్లో వేసుకుంటున్నానండి. వేసుకొని మనము జస్ట్ నీళ్లు అలా పోసేసి అట్లా అట్లా వేసేసి ఎక్కువ నానబెట్టద్దండి. ఇప్పుడు మనం గట్టిగా ఇలాగా పిండేసి మనం అటుకులు ఉప్మా ఎట్ట చేసుకుంటామో అలాగే మనం అటుకులు ఉప్మా చేసుకుంటాం కదండి, సేమ్ అంతే ఈ jonna atukula upmaa కూడా. మనం సాల్ట్ చెక్ చేసుకొని ఈ టైంలో మనం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇది బాగా వేపుకుందాం, కొంచెం వేగాలండి. ఇవి చాలా మామూలు అటుకుల్లాగా ఉండవండి, ఇవి కొంచెం డెలికేటెడ్గా ఉంటాయి. అందుకని కొద్దిగా పోయంగానే మనం వాటర్ అనేది పిండేసేసుకోవాలి, అప్పుడే మనకు బాగుంటుంది. ఎక్కువసేపు ఉన్నాయి అనుకోండి పిండి పిండి అయిపోతుంటాయి. మామూలు అటుకులు అయితే కొంతసేపు ఉన్నా ఇబ్బంది ఏం లేదు, ఇది తొందరగా తీసేసుకోవాలండి. చూడండి మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసేసుకొని ఇదిగోండి ఒక సగం దబ్బ నిమ్మకాయ అయితే పిండుతున్నానండి. పిండేసేసి మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ అయితే చెక్ చేశానండి, నాకు సరిపోయింది. చూసి వేసుకోండి, ఎక్కువ పట్టదు. నేను ఇందాక వేసిందే సరిపోయింది. మా అయితే టేస్ట్గా ఉందండి, మన అటుకులు కాబట్టి రుచిగా ఉంది. ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. సర్వ్ చేసుకుందాం అండి.
టేస్ట్ అయితే జొన్న ఉప్మా, jonna atukula upmaa చాలా బాగుంటుందండి.
టేస్ట్ సూపర్గా ఉంటుంది.
మనం హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి దీంట్లో.
ఏందా ఎట్టుంది అనుకుంటుంటారేమో కానీ మనం మామూలు ఉప్మా తినేదానికన్నా ఒక్కసారి తిన్నారంటే దీని రుచి అనేది అసలు మర్చిపోరు మామూలుగా. ఎప్పుడైనా హెల్దీ ఫుడ్స్ బాగానే ఉంటాయి నాయనా, కానీ పిల్లలు ఈ రోజుల్లో తినరు. కానీ ఫైనల్గా అయితే మనకి జొన్న అటుకుల ఉప్మా అయితే రెడీ అయిందండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.